హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అందరికీ ఎంతగానో ఇష్టమైన Mamidikaya pachadi recipe చూపిస్తున్నానండి. సంవత్సరం మొత్తం నిల్వ చేసుకునే విధంగా పక్కా కొలతలతో నేను చూపించినట్టుగా ఈ కొలతలతో చేసుకున్నారంటే మీరు ఎవరైనా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. అదేవిధంగా నేను తెలంగాణ స్టైల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్తో Mamidikaya pachadi చూపిస్తున్నాను. చూస్తుంటే చూడండి నోరూరుతుందా? మరి లేట్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. ముందుగా నేను ఒక పదిహేను వరకు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇవి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రెష్గా చెట్టు నుండి కోసుకొని తీసుకొచ్చిన మామిడికాయలండి. చూడండి, ఇవి ఇంట్లో ఉన్న చెట్టువే కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి చిన్న రసాలు. ఈ వీటితో పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మామిడికాయ పచ్చడికి పర్ఫెక్ట్గా ఈ కాయలు అయితే సరిపోతాయి. నేను పదిహేను వరకు తీసుకున్నాను. చూద్దాం మార్కెట్కి వెళ్ళాక ఇవి ఎంత వెయిట్ అవుతాయో చూద్దాము. వీటినైతే మనం ఇప్పుడు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఇందులోకి వాటర్ వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుందాము. ఇవి ఎలాంటి మందు లేని కాయలు, చెట్టువే కాబట్టి ఎలాంటి డస్ట్ కూడా లేదు. అయినా కూడా ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇదైతే నేను మార్కెట్కి వెళ్ళాక ఈ పైన అయితే తీయిస్తాను. ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిని మనం ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టుకోవాలి. ఇలా అన్ని కాయల్ని వాటర్లో నుండి తీసి ఆరబెట్టి మళ్ళీ వీటికి తడిలో ఉంది కాబట్టి తడి ఏమీ లేకుండా ఒక క్లాత్ తీసుకొని మంచిగా వాటర్ ఏమీ లేకుండా తుడుచుకొని ఒక్కొక్కటిగా తుడుచుకొని అలా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా అన్నింటినీ నేను మంచిగా తడి ఏమి లేకుండా తీసుకొని అయితే కొద్దిసేపు ఆరబెట్టాను. మనకు తడి అనేది ఎక్కడ ఉండొద్దు. ఇలా ఆరబెట్టేసరికి నాకు టైం అయితే ఈవినింగ్ అయిందండి. కాబట్టి ఆ టైంలో మార్కెట్లో అయితే కాయలు కొట్టించే వాళ్ళు ఉండరని చెప్పి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళి కాయలు కొట్టిద్దామని ఇలా ఒక కవర్లో అయితే వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగే వెళ్ళి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కాయలు అయితే కొట్టించుకోవాలి. మీరైతే మార్నింగే ప్రాసెస్ స్టార్ట్ చేయండి, ఈవినింగ్ లోపు మనకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నేను ఈవినింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు మార్కెట్కి అయితే వెళ్ళలేకపోయాను. కాబట్టి ఇలా అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకున్న మామిడికాయల్ని ఒక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇంకేమైనా తడి ఉంటుందేమని చెప్పి మళ్ళీ ఒకసారి ఇలా ఎండలో అయితే పెట్టాను. అదేవిధంగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటిని కూడా ఎండలో అయితే పెట్టాను. మామిడికాయలు మంచిగా కొద్దిసేపు ఎండలో పెట్టి ఆరబెట్టిన తర్వాత మార్కెట్కి అయితే తీసుకెళ్తే వెయిట్ చూడండి, three kgs two forty grams ఉంది. ఇది మనం మళ్ళీ కొట్టించిన తర్వాత జీడి అన్నీ తీసిన తర్వాత ఎంత వెయిట్ ఉందో చూద్దాం.
ఇక్కడ మార్కెట్లో అయితే కాయల్ని కట్ చేయిస్తున్నాను చూడండి. నాకు పదిహేను కాయలకే three kgs two forty grams అయ్యింది. ఈ జీడి అంతా పోను ఎంత అవుతుందో చూద్దాం. ఈ విధంగా మార్కెట్లో అయితే కొట్టించుకొని ఇంద ఇందులోనే ఇక్కడే ఇందులో ఉన్న జీడీలంతా తీసేసి నేను ఒక కవర్లో అయితే వేసుకుంటున్నాను ముక్కల్ని. ఇప్పుడు ఇవి మనం వెయిట్ చూద్దాం. కొట్టించిన తర్వాత వెయిట్ చూస్తే two kgs eight twenty grams అయింది. అంటే మనకి దాదాపుగా హాఫ్ కేజీ వెయిట్ వరకు తగ్గిపోయింది. చూసారా, ఫోర్ ట్వంటీ గ్రామ్స్ అయితే మనకు వెయిట్ తగ్గిపోయింది. ఇప్పుడు నేను అది కరెక్ట్గా త్రీ కేజీస్ వరకు చూసి పచ్చడి పెడతాను. ఇక్కడ పక్కనే మార్కెట్లో జాడీలు ఉన్నాయి, తీసుకుందామని చెప్పేసి ఒకసారి అయితే చూశాను, రేట్లు అడిగాను. త్రీ ఫిఫ్టీ ఆ కాస్ట్ అయితే చెప్పారండి. బట్ ఇంకా నేనైతే తీసుకోలేదు, ప్లాస్టిక్ డబ్బాలో పెడదామని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత వీటినన్నీ మళ్ళీ ఒక క్లాత్ పైన అయితే వేసేసి ఇక్కడ పైన ఇలా వైట్ కలర్గా లేయర్ ఉంటుంది, ఈ లేయర్ అయితే తప్పకుండా తీసుకోవాలి. పిల్లలైతే హెల్ప్ చేస్తున్నారు ఇవి తీయడానికి చూడండి. ఈ విధంగా పైన ఉన్న వైట్ లేయర్ తీసేసి మళ్ళీ కాసేపు ఇలా ఫ్యాన్ కింద అయితే పెట్టి ఆరబెట్టుకోండి. మనకు మామిడికాయ ముక్కలకు ఎలాంటి తడి అయితే ఉండొద్దు. ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వీటిని నేను క్లాత్తో అయితే ప్రతి ముక్క అయితే తుడుచుకుంటున్నాను చూడండి. అయితే నాకు two kgs eight twenty grams అయింది. నేను ఇంకొక మామిడికాయ నాకు సేమ్ ఇంట్లో ఉంది కాబట్టి ఇంకొక మామిడికాయని కట్ చేసేసి టోటల్గా త్రీ కేజీస్ వరకు అయితే కరెక్ట్గా తీసుకున్నాను. త్రీ కేజీస్ మ్యాంగోస్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అవుతుంది. అంటే రెండు కలిసి అల్లము వెల్లుల్లి రెండు కలిసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది. అలాగే నేను పల్లీ నూనెను వాడుతున్నాను. పల్లీ నూనె one one and half litre అయితే ఖచ్చితంగా అవసరం అవుతుందండి. నేను ఇప్పుడు ఈ మామిడికాయలు అక్కడ పెట్టేసి ఇప్పుడు ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక లీటర్ అయితే కంప్లీట్గా వేసేసాను. అయితే ఇంకొక హాఫ్ లీటర్లో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే పక్కన పెట్టుకొని ఇక్కడ మిగిలిన ఆయిల్ని అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. ఆ వన్ ఫిఫ్టీ ఆయిల్ ఎందుకో మీకు తర్వాత చెప్తాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత త్రీ స్పూన్స్ ఆవాలు, మనం తాలింపు కోసం త్రీ స్పూన్స్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఇంకొక రెండు స్పూన్ల వరకు జీలకర్రను కూడా వేసుకొని ఇవి రెండు ఇలా కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి బాగా వేయించుకోవాలి.
ఇక్కడ మీరు పల్లీ నూనెని కానీ పప్పుల నూనెని కానీ వాడండి పచ్చడికి. ఆయిల్ మొత్తం వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకోండి. లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒకేసారి కాకుండా మనం తీసుకున్న క్వాంటిటీలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకోండి. అది ఉండలు కడుతుంది కాబట్టి ఇలా స్పూన్ తోటి ఇలా ప్రెస్ చేసినట్టుగా చేసి కలుపుకోవాలి. త్రీ కేజెస్ మ్యాంగోస్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఆయిల్లో అయితే వేసుకోవాలి. మీకు ఆయిల్ మరీ కూల్గా ఉందనుకోండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన ఉండొద్దు కాబట్టి ఇంకొక ఒక రెండు మూడు నిమిషాలు అలా స్టవ్ పైన పెట్టుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంకొద్దిగా ఆయిల్లో కూడా వేడి చేసుకోవచ్చు. లేదు మాకు వేడి సరిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మంచిగానే ఫ్రై అయిపోయింది అనుకుంటే ఇంకా అవసరం లేదు. ఇది మొత్తం ఆయిల్లో కలిపేసిన తర్వాత ఇది మొత్తం చల్లారిపోవాలి. ఈలోపు మనం మిగిలిన ప్రాసెస్ని చేసుకుందాం. ఇక్కడ ఆరబెట్టి మంచిగా తుడుచుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని పక్కన పెట్టుకున్నాను. అంటే మనకు త్రీ కేజెస్కి one and half litre oil పడింది కదా, ఆ వన్ అండ్ హాఫ్ లీటర్లో నుంచి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే పక్కన పెట్టుకొని ఆ పచ్చి ఆయిల్ని ఇలా మామిడికాయ ముక్కలకి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపుని కూడా వేసుకొని ప్రతి ముక్కకి ఈ ఆయిల్ పట్టేటట్టుగా చూసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ని ముక్కలకి పట్టిస్తే మనకు పచ్చడిలో ముక్క ఎన్నటికీ ముక్క అనేది గట్టిగానే ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. కాబట్టి ఇలా ఆయిల్లో ఫస్ట్ అయితే మనం ముక్కలను అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కారాన్ని త్రీ mango మిర్చి పౌడర్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఇది కలర్ బాగుంటుంది అండ్ ఫ్రెష్ కారాన్ని అయితే యూస్ చేస్తున్నాను. అయితే అది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కారం ఉంది. ఇంకొక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కారాన్ని నేను ఇంట్లో కారాన్ని యూస్ చేస్తున్నాను. అలాగే ఉప్పు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు ఉంది. ఇది ఆవపిండి. అలాగే జీలకర్ర పొడిని కూడా పెట్టుకున్నాను, మెంతి పొడి ఇది. అలాగే వెల్లుల్లిపాయలు ఒక ముప్పై ఐదు నుంచి నలభై వరకు వెల్లుల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చండి, ఇన్ని అని కాదు. ఇప్పుడు మనం ఆయిల్లో కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి కారం పొడిని అయితే వేసుకుందాం.
Five hundred grams three mango మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇంట్లో ఉన్న కారపొడిని, మొత్తంగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్లో నుంచి నేను ఒక్క ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని అయితే పక్కన పెట్టుకొని మళ్ళీ త్రీ డేస్ తర్వాత టేస్ట్ చూసుకొని అప్పుడైతే కలుపుకుంటాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సాల్ట్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇది ఆవపిండి. ఆవపిండి వేయించుకోకుండా ఎండలో పెట్టిన ఆవాలని నేను పొడి చేసి మెత్తగా పొడి చేసుకొని తీసుకున్న ఆవపిండిని ఫైవ్ స్పూన్స్ ఉండాలి. ఆవపిండి పొడితో ఫైవ్ స్పూన్స్ ఆవపొడి ఉండాలి. అలాగే జీలకర్రని లైట్గా వేయించుకొని వేయించుకున్న జీలకర్ర పొడి మూడు స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి. అదేవిధంగా మెంతులను కూడా వేయించుకొని తీసుకున్నాను. మనం మాడిపోకుండా లైట్గా మంచిగా దూరగా వేయించుకోవాలి. ఆ వేయించుకున్న మెంతి పొడిని కూడా రెండు స్పూన్ల మెంతి పొడిని అయితే వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాము. అలాగే వెల్లుల్లిపాయలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లిపాయలు ఎన్నైనా వేసుకోండి, మీ ఇష్టం. వేసుకొని ఉప్పు, కారము, ఆవపొడి, జీలకర్ర పొడి ఇవన్నీ మామిడికాయ ముక్కలకి పట్టేటట్టుగా ఒకసారి మొత్తం ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. కరెక్ట్గా నేను త్రీ కేజెస్కి ఇక్కడ చూపించిన క్వాంటిటీని మీరు యూస్ చేసి చేయండి. పచ్చడి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మామిడికాయ పచ్చడి కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ మొత్తం చల్లారిపోవాలి. మొత్తం చల్లారిన తర్వాతనే ఇప్పుడు ఈ ఆయిల్ని మనం ఈ మామిడికాయ ముక్కల్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మామిడికాయ ముక్కల్లోకి వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోండి, అప్పుడే కరెక్ట్గా కలుస్తుంది. అయితే ఇక్కడ యూస్ చేసే మీరు స్పూన్స్ కానీ గిన్నెలకు కానీ ఎలాంటి తడి అనేది ఉండొద్దు. మనం పికిల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఎండలో పెట్టుకొని ఆరబెట్టిన తర్వాతనే ప్రతి గిన్నె స్పూన్స్ అన్నీ యూస్ చేసుకోండి. ఎక్కడ తడి అనేది ఉండొద్దు. అప్పుడే పచ్చడి మనకు వన్ ఇయర్ కాదు వన్ ఇయర్ పైనే నిల్వ ఉంటుంది. ఇలా మంచిగా ఆయిల్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, నేను త్రీ కేజెస్కి one and half litre oil use చేస్తే మనకు ఆయిల్ చూడండి కరెక్ట్గా అసలు ఆయిల్ అనేది పైకి లేకుండా ఉంది కదా. కానీ త్రీ డేస్కి మనకి ఆయిల్ అనేది పైకి తేలి మంచిగా కనిపిస్తుంది. కానీ వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే పక్కా ఆయిల్ అయితే పడుతుంది.
ఈ విధంగా మొత్తం అన్ని ప్రతి ముక్కకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని మీరు ఒక జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రమే దీన్ని వేసి పెట్టుకోవాలి. నా దగ్గర పెద్ద ప్లాస్టిక్ డబ్బా ఉంది, ఒక టెన్ కేజెస్ ఉంటుందనుకుంటా. దాంట్లోకైతే నేను ఇదంతా వేసి అయితే పెట్టుకుంటున్నాను చూడండి. మార్కెట్లో జాడీ చూశాను కానీ జాడీ అయితే తీసుకోలేదు. ఈ పెద్ద ప్లాస్టిక్ డబ్బాని కూడా మంచిగా ఆరబెట్టిన తర్వాతనే తడి ఏమీ లేకుండా ఈ ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసుకొని మూత పెట్టి మనం ఎక్కడ తడి లేకుండా ఎవరు తిరగని ప్లేస్లో ఈ పచ్చడిని అయితే పెట్టేసి త్రీ డేస్ తర్వాత చూద్దాము. అదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకున్న గిన్నెలోకి ఇలా వేడి వేడి అన్నంని వేసుకొని నెయ్యిని వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకని ఇలా నెయ్యి వేసి కలిపి పెడుతున్నాను. చాలా బాగుందని చెప్తున్నాడు బాబు. అలాగే నేను కూడా టేస్ట్ చేశాను. ఇప్పుడైతే కరెక్ట్గా ఉప్పు కారాలు అయితే సరిపోయాయి. త్రీ డేస్ తర్వాత చూద్దాం ఎలా ఉందో. త్రీ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఆయిల్ అయితే పైకి తేలింది చూడండి త్రీ డేస్ తర్వాత. ఈ త్రీ డేస్ తర్వాత మీకు చిన్న డబ్బా ఉందనుకోండి, అందులో మీకు కలపడానికి వీలుండదు కాబట్టి మళ్ళీ ఒక ఏదైనా పెద్ద గిన్నెలోకి వేసుకొని కలుపుకోండి. నాకు ఈ డబ్బా పెద్దగానే ఉంది కాబట్టి ఇందులోనే మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కలిపేటప్పుడు కూడా తడి లేని స్పూన్ని మాత్రమే యూస్ చేయండి. ఇలా పచ్చడిని మొత్తం మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని టేస్ట్ చేయాలి. ఉప్పు కారాలు ఆయిల్ ఏదైనా సరిపోకపోతే మనం ఇప్పుడు కలుపుకోవచ్చు. నేను పచ్చడి చేసేటప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని అయితే పక్కన పెట్టాను కదా, ఆ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని అయితే ఇప్పుడు యూస్ చేస్తున్నాను. అంటే మొత్తంగా నాకు త్రీ కేజెస్ pickleకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆ సాల్ట్ని కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్నాను. ఆయిల్ అయితే సరిపోయింది, కారం కూడా సరిపోయింది. ఇంకా సాల్ట్ ఒకటి వేసి మొత్తం అంతా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని మనం తినడానికి ఒక చిన్న డబ్బాలో అయితే పక్కకు తీసుకొని ఈ పచ్చడిని మళ్ళీ ఎవ్వరు తగలని ప్లేస్లో, తడి లేని ప్లేస్లో దూరంగా పెట్టేసేయాలి. అప్పుడే మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి నేను ఇంట్లో తినడానికి ఒక చిన్న డబ్బాలో అయితే తీసి పెట్టుకుంటున్నాను.
ఇలా మనకు కావాల్సినంత పచ్చడినైతే బయట పెట్టుకొని మిగిలిందంతా మళ్ళీ మూత పెట్టేసి ఒక ప్లేస్లో పెట్టేసేయాలి. అంతే అండి, mango pickle రెడీ అయిపోయింది. చూసారు కదా తెలంగాణ స్టైల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్తో Mamidikaya pachadi. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్తో Mamidikaya pachadi. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.